వచ్చావా my dear కళా చంద్రకళ? నీకోసమే ఎదురు చూస్తున్నా. వైశ్య పెరగాలని గుడికెళ్ళి నీ భర్త పేరు మీద అర్చన చేయించుకొని వచ్చావు కదా.
మీరా ఏంటి ఇలా వచ్చారు?
దూరపు చుట్టానే కదే, ఒకసారి చూసిపోదామని, అదే పలకరించిపోదామని వచ్చా.
వచ్చిన పని ఏంటో చెప్పండి.
నేను వచ్చింది నీ మగుడు కోసమే, కానీ నిన్ను చూసిన తర్వాత నేను వచ్చిన పని ఏంటో మర్చిపోయా.
ఏమిటా మతి తక్కువ మాటలు?
నిన్ను చూస్తుంటే ఆ మన్మథుడికే మతిపోయేలా ఉన్నా. ఆఫ్టర్ ఆల్ నేనంత సామాన్య మానవుడినే.
పిచ్చి పిచ్చి మాటలు కట్టబెట్టి వచ్చిన పని ఏంటో చెప్పండి.
నేను వచ్చింది నీ మగుడు రవికాంత్ కోసమే. రవిని చూద్దామని వస్తే రవిక విప్పిన చందమామ లాంటి కొంటె పిల్లవు కనబడ్డావు.
మీరు మాట్లాడేది ఏంటో సూటిగా చెప్పండి.
వస్తున్నా, అదే పాయింట్కి వస్తున్నా. అంతా నీకు వివరంగా చెప్తా. నీ మగుడు ఈ ఊరిని బాగు చేయాలని ఈ ఊరి ప్రజలను చంకనెత్తుకుని తిరుగుతున్నాడని విన్నాను. అవన్నీ ఆపమని చెప్పు.
అది చెప్పడానికి మీరెవరు?
నేను గత 40 ఏళ్ళుగా ఈ నియోజకవర్గాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్న రాజకీయ కుటుంబానికి ఏకైక రాజకీయ వారసుడు, ఈ రాష్ట్రానికి మినిస్టర్ని, ఈ జిల్లాను శాసిస్తున్న జగముండిని, ఈ ఊరిని నా కబంధ హస్తాల్లో పెట్టుకుని కర్కశంగా పరిపాలిస్తున్న నయా పొలిటికల్ వెళ్ళి ఈ ప్రజలను అనుక్షణం భయపెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్న రాజకీయ రావణ బ్రహ్మను.
ఓ మినిస్టర్ గారా, జనాల్ని భయపెట్టి ఓట్లు వేయించుకోవడం, జనాల్ని మభ్యపెట్టి ఎలక్షన్లో గెలవడం అది కాదు రాజకీయ నాయకుడు అంటే. జనం గుండెలో ఉండాలి, జనాలకు నచ్చిన పనులు చేయాలి. అది అది రాజకీయ నాయకుడు అంటే.
జనాన్ని బాగు చేయడమే రాజకీయం అయితే గత 200 సంవత్సరాలుగా India is a developing country అంటున్నారు, కానీ India is a developed country అనట్లేదు. ఎందుకో తెలుసా? మీలాంటి సామాన్య దృష్టిలో డెవలపింగ్ అంటే అభివృద్ధి చెందడం, మాలాంటి రాజకీయ నాయకుల్లో డెవలపింగ్ అంటే వెనుకబడడం, ఇంకా వెనుకబడడం.
స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళైనా మన దేశం ఎందుకు వెనుకబడిందో తెలుసా? ఎక్కడ చూసినా అన్యాయం, ఎక్కడ అరాచకం, ఎక్కడ పేదరికం, ఎక్కడ చూసినా దరిద్రమే కనిపిస్తుంది. జనాల్ని బాగు చేయడం కాదే మా లాంటి రాజకీయ నాయకులకు కావాల్సిందే. దేశాన్ని ఉద్ధరించడం కాదే మా లాంటి మినిస్టర్ల పని. అందరి కాడికి దోచుకోవడం, దోచుకున్నది దాచుకోవడం, దాచుకున్నది స్విస్ బ్యాంక్ లో వేసుకోవడం. This is the naya political strategy of a politician in the present political system.
శబాష్ శబాష్ మినిస్టర్ గారు, ఏం చెప్పారు? మీలాంటి మినిస్టర్ ఉండబట్టే ఈ దేశం ఇంతటి దరిద్రాన్ని అనుభవిస్తోంది. అందుకే మీలాంటి ధనపిశాచులు చేయలేని పనులు నా భర్త రవికాంత్ చేస్తున్నాడు.
అందుకే ఏం చేస్తాడు నీ మొగుడు? ఏం చేస్తాడు? ముక్కుట తాగి తిని తందనాడు ఈ జనంలో చైతన్యం తీసుకొస్తాడు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎలక్షన్ లో సారాయి నీళ్ల కోసం, బీరు బాటిళ్ల కోసం, బిర్యానీ పొట్లాల కోసం, చివరకు ఒక పూట తినే ఫుల్ మీల్స్ పాకెట్ పెట్ట కోసం పార్టీ జెండాలు పట్టుకుని వీధుల వెంబడ ఊర్ల వెంబడ తిరుగుతా మాలాంటి రాజకీయ నాయకులు ఏ సొల్లు ఉపన్యాసం చెప్పినా జనాలు తప్ప ఇంకేమీ తెలియని ఈ జనాలు నీ మొగుడు మారుస్తున్నాడా? మేము విసిరే వందల నోట్ల కట్టల కోసం, మేము తిని పారేసే ఎంగిలి కూటి కోసం, చివరకు మేము పిలిచే ఏరా అన్న ఒక్క మాట కోసం మా గేటు ముందర గంటల కొద్ది వేచి ఉన్న ఈ ప్రజల్ని నీ మొగుడు మారుస్తాడు. ఏయ్, అవన్నీ ఆపమని చెప్పు, లేకపోతే నీ మొగుడిని పంపిస్తా, పైకి పంపిస్తా.
అవన్నీ ఆపవని, అవన్నీ జరగవని ఆయన మాటగా నేను చెప్తున్నాను.
ఏంటే నీ మొగుడేదో పెద్ద శ్రీరామచంద్రుడు మూర్తి, నువ్వేదో పెద్ద సీతాచంద్రుడు అవుతున్నా. మా రౌడీ రాజ్యం కాదులే, నీ మొగుడు రావణ రాజ్యం తెస్తాడని తెగ సంబరపడిపోతూ బిల్డప్పులు దబ్బుతున్నావు.
రవికాంత్ లాంటి వాడు ఒక్కడుంటే చాలు, రామరాజ్యం వస్తుంది, గ్రామ స్వరాజ్యం సాధిస్తుంది.
మేము నిర్మించుకున్న మా చీకటి సామ్రాజ్యాన్ని కూల్చేశాడే నీ మొగుడు. ఎక్కడ వాడు? వచ్చావా?
వచ్చారా? నీలాంటి మినిస్టర్లను చూసి ఇంటిలో దాక్కునే ఆ సముద్రుడు కాదురా ఈ రవికాంత్.
అంటే నీ ఉద్దేశం?
అన్యాయాన్ని ఎరిగిన న్యాయ సింహానిరా.
అంటే నీ ఉద్దేశం ఈ గ్రామాన్ని మేము అన్యాయం చేస్తున్నామనా, లేక ఈ రాష్ట్రాన్ని మేము దోచుకు తింటున్నామనా?
ఈ గ్రామ ప్రజలకు మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చమంటున్నా, ఈ పేద ప్రజల యొక్క బతుకులను మార్చమంటున్నా.
నోర్మై పిచ్చివాడా, అడుక్కు తినేవాడికి అందులో ఎక్కిస్తే అదపాతాళానికి తొక్కేస్తారా? మీ ఊరు ఇంతే ఉండాలా? మీ ఊరు జనం నా
నోర్మే! నువ్వు అనుకున్నది ఏమీ జరగదురా. ఇక్కడ ఈ రిజర్వేషన్ కోటాలో వచ్చిన ఎంపీటీసీలు మీ వారే, ప్రెసిడెంట్లు మీ వారే. ఈ ఊరికి ఒక చెరువు ఉంది, కానీ చెరువులో చేపలు మీవే. ఈ ఊరికి సంబంధించి ప్రతి ఒక్కటి నీలాగే చేసుకుంటున్నావు. ఇది ఇలాగా జరగనివ్వను.
జరుగుతుంది. ఈ ఊరు ఇంతే ఉండాలా? ఈ జనం గుండెల్లో ఈ వెంకటరత్నమే ఉండాలా?